బంజారాస్ అంటేనే ఫుడ్ విషయంలో గుర్తొచ్చేది జొన్న రొట్టెలు. ఏమంటారు? ఇప్పుడైతే అందరూ తింటున్నారు, ఎందుకంటే హెల్త్ కి అంత మంచిది కాబట్టి. మనం ఎన్ని జొన్న రొట్టెలు తింటే అంత గట్టిగా ఉంటాం. చాలా మంది అడుగుతున్నారు జొన్న రొట్టెలు ఎట్లా చేసుకోవాలి, ప్రాసెస్ చూపియండి అని. ఫస్ట్ ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని బాగా వేడి చేసి ఈ పిండిలో యాడ్ చేసుకోవాలి. చపాతి పిండిని కలిపినట్టు కలపకుండా ఏదో కొద్దిగా వేడి నీళ్ళు పోసి ఆ పిండిని ఒక సైడ్ కి చేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని బాగా కలుపుకోవాలి. మనం ఎంత మంచి కలిపితే అంత పర్ఫెక్ట్ గా జొన్న రొట్టెలు వస్తాయి, అంత సాఫ్ట్ గా కూడా వస్తాయి. ఏంటి జొన్న రొట్టెలు పీట మీద చేయకుండా టైల్స్ మీద చేస్తుంది అని అనుకుంటున్నారా? ఇవేం మనం తొక్కట్లేదు కదా. నిజం చెప్పాలంటే మనకి ఎంత సైజ్ కావాలో ఈ టైల్స్ మీద హ్యాపీగా చేసుకోవచ్చు. అదే పీట అనుకోండి ఆ సైజే చేసుకోవాలి. మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ జొన్న రొట్టెలు చేసుకొని పెంక మీద వేయాలి. బాగా వేడిగున్న పెంక మీదనే వేయాలి. జొన్న రొట్టెలు బాగా కాల్తేనే టేస్ట్ ఉంటుంది, లేదనుకోండి లోపల పిండి పిండి ఉంటుంది. మెయిన్ గా చెప్పాలంటే నీళ్లు బాగా వేడిగా ఉండాలి, బాగా కలుపుకోవాలి, అయితేనే జొన్న రొట్టెలు పర్ఫెక్ట్ గా వస్తాయి. చాలా మందికి నచ్చదు కానీ తినాలి.